తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించిన కేసుపై ఉత్కంఠ కొనసాగుతోంది. పార్టీ ఫిరాయింపులపై రేపు సుప్రీంకోర్టుకు అసెంబ్లీ సెక్రటరీ, ఎన్నికల సంఘం సమాధానం చెప్పనున్నారు. పార్టీ ఫిరాయింపులపై ఈ నెల 25న సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. అయితే విచారణకు ముందే ఈ నెల 22న సమాధానం చెప్పాలని గతంలోనే అసెంబ్లీ సెక్రటరీ, ఎన్నికల సంఘానికి నోటీసులు అందించింది కోర్టు. పార్టీ ఫిరాయింపులపై రేపు సుప్రీంకోర్టుకు సమాధానం చెప్పే అవకాశం ఉంది. జస్టిస్ బిఆర్ గవాయ్, అగస్టిన్ జార్జ్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం పార్టీ ఫిరాయింపుల కేసును విచారిస్తోంది. బీఆర్ఎస్ దాఖలు చేసిన పిటిషన్పై supreme court justice BR Gavai, justice Augustine George Masih నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. పార్టీ మారి నెలలు గడుస్తున్న ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయటంలో తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ జాప్యం చేయటంపైన తీవ్రంగా పరిగణలోకి తీసుకుంది. విచారణలో ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ ధోరణి సరైంది కాదంటూ వ్యాఖ్యానించింది సుప్రీంకోర్టు. తదుపరి విచారణలోగా వివరణ ఇవ్వాలి అంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం పార్టీ మారిన ఎమ్మెల్యేలకు తెలంగాణ ప్రభుత్వం, స్పీకర్ కార్యాలయం, తెలంగాణ శాసనసభ కార్యదర్శి, భారత ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ చేసింది. విచారణను మార్చి 25కు వాయిదా వేసింది. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, చెప్పండి, మార్చి 25న విచారణ ఉండనున్న నేపథ్యంలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో ఎలా ముందుకు వెళ్లబోతున్నారు, వివరాలేంటి?
ఎస్ రాజేశ్వరి, పార్టీ ఫిరాయింపులకు సంబంధించి సుప్రీంకోర్టుకి రేపు సమాధానం చెప్పనున్నారు అసెంబ్లీ సెక్రటరీతో పాటుగా ఎన్నికల సంఘం. ఎందుకంటే ఈ మార్చి 4న పార్టీ ఫిరాయింపుల కేసు విచారణ జరిగింది. ఈ కేసును జస్టిస్ బిఆర్ గవాయితో పాటుగా అగస్టిన్ జార్జిలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఈ కేసును విచారిస్తుంది. అయితే విచారణలో భాగంగా మార్చి 25కు వాయిదా వేసింది. దానిలో భాగంగా అంతకంటే ముందు అంటే రేపు మార్చి 22వ తారీఖు రోజు ఖచ్చితంగా పార్టీ ఫిరాయింపులకు సంబంధించి అసెంబ్లీ సెక్రటరీ, ఎన్నికల సంఘం సమాధానం చెప్పాలని చెప్పేసి నోటీసులు కూడా మార్చి 4న నోటీసులు జారీ చేసింది. అయితే రేపు అసెంబ్లీ సెక్రటరీ, ఎన్నికల సంఘం సుప్రీంకోర్టుకు ఏం సమాధానం చెప్తుందనేది కూడా కొంత ఆసక్తి కలిగిస్తుంది. అంటే పార్టీ ఫిరాయింపుల పైన రేపు ఖచ్చితంగా సుప్రీంకోర్టుకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. దీని తర్వాత మార్చి 25వ తారీఖున విచారణ కూడా ఉంటుంది. అయితే ఈ విచారణలో భాగంగా సుప్రీంకోర్టు ఈసారి ఏం తీర్పు ఇవ్వబోతుందనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొంత ఆసక్తి కలిగిస్తుంది. ఎందుకంటే ఈ కేసు విచారణ సమయంలో అనేక సార్లు సుప్రీంకోర్టు చాలా ఆగ్రహం వ్యక్తం చేసిన సందర్భం కూడా కనిపించింది. ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అంటే ఎలా అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే పార్టీ ఫిరాయింపులకి సంబంధించి పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత ఎందుకు లేట్ అవుతుందని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. దానిలో భాగంగా ఇంకా పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో అది మొత్తం కూడా 10 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ గూటికి వెళ్లారు కాబట్టి వారిపైన అసెంబ్లీ స్పీకర్ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు, అంటే ఆ చర్యలు తీసుకోకపోవడానికి గల కారణాలు ఏంటి, అంటే పదవీ కాలం పూర్తయిన తర్వాత చర్యలు తీసుకుంటారా అని కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. సో దానిలో భాగంగా ఖచ్చితంగా రేపు ఆ సమాధానం సుప్రీంకోర్టుకి అసెంబ్లీ సెక్రటరీతో పాటుగా ఎన్నికల సంఘం చెప్పనున్నది. సమాధానం ఏం చెప్తారు వీళ్ళు అనేది కూడా కొంత ఆసక్తి కలిగిస్తుంది. ఎందుకంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఇప్పటికే ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో మొత్తం ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీలోనే ఉంటున్నారు కాబట్టి ఎవరైతే ఈ పార్టీ ఫిరాయించారో 10 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎప్పటికప్పుడు వీళ్ళు కూడా సమావేశం అవుతున్నారు. సో దానిలో భాగంగా మార్చి 25న సుప్రీంకోర్టులో హియరింగ్ ఉంది కాబట్టి సో అప్పుడు ఒక సీనియర్ న్యాయవాదిని పెట్టుకొని వాదనలు వినిపించాలని చెప్పేసి కూడా ఇటు పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు భావిస్తున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా గట్టిగా ఈసారి బీఆర్ఎస్ పార్టీ తరఫున లాయర్ కూడా వాదనలు వినిపించే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే 3 సార్లు ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించినటువంటి విచారణ సుప్రీంకోర్టులో కూడా జరిగింది కాబట్టి సో ఖచ్చితంగా ఈసారి తీర్పు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా వస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ధీమా వ్యక్తం చేస్తుంది. రానున్న రోజులలో 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయని ఇప్పటికే అనేక సార్లు kcr చెప్తూ వస్తున్నారు కాబట్టి సో ఖచ్చితంగా తీర్పు మాకు అనుకూలంగా వస్తుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ధీమా వ్యక్తం చేస్తుంది.
ఎస్ సైదులు,
ఇక పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు మాత్రం కొంత వారు కూడా అంటే పార్టీ ఒకవేళ సుప్రీంకోర్టు తీర్పు కాక వారికి వ్యతిరేకంగా వస్తే మాత్రం వారి భవిష్యత్తు ఏంటి అనేది కూడా కొంత ప్రశ్నార్థకంగా మారే అవకాశం కూడా కనిపించే అవకాశం కనిపిస్తుంది.
సైదులు, అయితే పూర్తిగా లెజిస్లేటివ్ నామ్స్ కి సంబంధించిన అంశం, శాసన నిర్వహణ శాఖ పరిధిలో ఉన్న అంశంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవటం మొదటి విషయం అయితే, పూర్తిగా తెలంగాణ స్పీకర్ నిర్ణయంపైనే ఇప్పటికే ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కూడా ఉంది.
రాజేశ్వరి.
సో స్పీకర్ సమాధానమే ఇక్కడ కీలకంగా ఉందని చెప్తున్నారు. సో టెక్నికల్ గా స్పీకర్కు ఉన్న ఆప్షన్స్ ఏంటి ఎమ్మెల్యేల విషయంలో సమాధానం చెప్పేందుకు?
ఎస్, వాస్తవంగా అయితే సుప్రీం అంటే ఇక్కడ శాసనసభలో మాత్రం సుప్రీం స్పీకరే కాబట్టి సో ఆయన పరిధిలోనే ఈ యొక్క నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే ఫిరాయింపుల పైన చర్యలు తీసుకునే అవకాశం స్పీకరే కాబట్టి సో చూడాలి మరి, ఎందుకంటే ఇప్పటికే స్పీకర్ పైన కూడా కొంత సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది కాబట్టి సో ఆయనకే వదిలేసింది. చర్యలు మీరు తీసుకుంటారా మమ్మల్ని తీసుకోమంటారా అని చెప్పేసి కూడా అవకాశం ఒకసారి స్పీకర్కి ఇచ్చింది కాబట్టి సో స్పీకర్ ఇక ఇప్పటికీ వాళ్ళు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మేము పార్టీ మారలేదు, ఆ బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నామని చెప్పేసి కూడా స్టేట్మెంట్ చేస్తున్నారు. దానిలో భాగంగా ఈ అసెంబ్లీలో కూడా వారు సపరేట్గా కాకుండా ఇటు ప్రతిపక్ష నేతలు కూర్చునే వైపే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎటైతే కూర్చుంటారో ఆ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు కూడా అటువైపే కూర్చుంటున్న సందర్భం కూడా కనిపిస్తుంది. సో దానిలో భాగంగా ఇప్పటికే అనేక సార్లు కూడా మీ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అంటే ఉన్న మొత్తం టోటల్గా ఓవరాల్గా చూస్తే 38 మంది ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పేసి పదే పదే ఇదే అసెంబ్లీలో కూడా చర్చకు వస్తూ ఉంది. కానీ 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించారు, 28 మాత్రమే బీఆర్ఎస్ ఉన్నారు. కాబట్టి ఈ 10 మందికి సంబంధించి స్పీకర్ మరి ఏం చర్యలు తీసుకుంటారు అంటే వాస్తవంగా సుప్రీంకోర్టు కూడా ఆల్రెడీ స్పీకరే చర్యలు తీసుకోవాలని చెప్తుంది కాబట్టి మరి ఇక స్పీకర్ రేపు స్పీకర్ తరపున అసెంబ్లీ సెక్రటరీ కూడా రేపు సుప్రీంకోర్టుకు సమాధానం ఏ విధంగా ఇవ్వబోతున్నారు అనేది కూడా కొంత మనకి తెలియాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు పార్టీ ఫిరాయించలేదని సమాధానం సుప్రీంకోర్టుకు చెప్తారా లేకపోతే ఏం సమాధానం చెప్తారా అనేది కూడా కొంత ఆసక్తి కలిగిస్తుంది. ఎందుకంటే వారేమో పార్టీ ఫిరాయించలేదు, మేము జస్ట్ అభివృద్ధి కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశామని అనేక సార్లు స్టేట్మెంట్లు కూడా చేసిన సందర్భం అందరికీ తెలిసిన విషయమే. కానీ మరి రేపు మాత్రం ఖచ్చితంగా సమాధానం చెప్పాలని సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది కాబట్టి సో చూడాలి మరి రేపు ఏం సమాధానం చెప్తారు వాళ్ళు.
యా సైదులు,
వాళ్ళు పార్టీ ఫిరాయించలేదు, వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలను కొనసాగుతారని చెప్పేసి రేపు సుప్రీంకోర్టుకు సమాధానం చెప్తారా లేకపోతే ఏం చెప్తారా అనేది కూడా కొంత ఆసక్తి కలిగించే అంశం రాజేశ్వరి.
అయితే అసెంబ్లీ సెక్రటరీ, స్పీకర్ అటు ఈసీ ఇచ్చే సమాధానంతో ఒకవేళ సుప్రీంకోర్టు సంతృప్తి చెందకపోతే గనక కోర్టు ఎలాంటి చర్యలు తీసుకునే ఆప్షన్ ఉంది? న్యాయ నిపుణులు ఏం చెప్తున్నారు? ఎంతవరకు బీఆర్ఎస్ కు అనుకూలంగా ఉంటుంది తీర్పు?
ఎస్ రాజేశ్వరి, ఖచ్చితంగా రేపు ఆ సమాధానం చెప్పాలని సుప్రీంకోర్టు ఆల్రెడీ నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో రేపు సమాధానం ఏ విధంగా ఇస్తారనేది కూడా కొంత మనకి తెలిసిన తర్వాత దాన్ని బట్టి మనం ఫర్దర్గా సుప్రీంకోర్టు యాక్షన్ అంటే 25వ తారీఖు మళ్ళీ విచారణ ఉంటుంది. రేపు జస్ట్ సమాధానం మాత్రమే చెప్పాలని చెప్పేసి మార్చి 4న సుప్రీంకోర్టు చెప్పిన నేపథ్యంలో అంటే ఎవరికి, అసెంబ్లీ సెక్రటరీకి, ఎన్నికల సంఘానికి. సో రేపు వీళ్ళు సుప్రీంకోర్టుకు సమాధానం ఏం చెప్తారనేది కూడా కొంత మనకి ఆసక్తి అనమాట. ఒకవేళ వాళ్ళు చెప్పే సమాధానం కాక ఆ సుప్రీంకోర్టులో సరైనది లేకపోతే మాత్రం మార్చి 25న మరొకసారి హియరింగ్ ఉంది కాబట్టి సో ఆ హియరింగ్లో ఖచ్చితంగా సుప్రీంకోర్టు తీర్పు ఏ విధంగా ఉంటుందనేది కూడా కొంత మనకి ఆసక్తి కలిగించే అంశం. ఎందుకంటే ఖచ్చితంగా తీర్పు ఒకవైపు మాకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. ఎందుకంటే సీనియర్ న్యాయవాదులతో అనేక సార్లు మంతనాలు జరుపుతున్నారు కాబట్టి సో న్యాయ నిపుణులు కూడా ఖచ్చితంగా పార్టీ ఫిరాయింపులపైన సుప్రీంకోర్టు చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది అనేది కూడా చెప్తున్నారు. కాబట్టి సో ఒకవేళ స్పీకర్కి ఆల్రెడీ చర్యలు తీసుకుంటారా లేకపోతే మమ్మల్ని తీసుకోమంటారా అని చెప్పేసి ఇప్పటికే 2 సార్లు చెప్పింది కాబట్టి సో దానిలో భాగంగా స్పీకర్ చర్యలు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సుప్రీంకోర్టులో కూడా ఖచ్చితంగా తీర్పు అంటే బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా అంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన వేటు పడే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా న్యాయ నిపుణులు చర్చించుకుంటున్నారు. న్యాయ నిపుణుల సలహా కూడా ఇదే ఉందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెబుతూ వస్తుంది.
Right,
దానిలో భాగంగా ఖచ్చితంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన వేటు ఖచ్చితంగా పడుతుంది. 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు ఖచ్చితంగా రాబోతున్నాయని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ధీమా వ్యక్తం చేస్తుంది. కాబట్టి సో రేపు ఖచ్చితంగా అసెంబ్లీ సెక్రటరీ, ఎన్నికల సంఘం సుప్రీంకోర్టుకి ఏం సమాధానం చెప్తారో చూడాలి. ఇక 25 మాత్రం ఖచ్చితంగా పార్టీ ఫిరాయింపులపైన జస్టిస్ బిఆర్ గవాయ్, అగస్టిన్ జార్జిలతో కూడిన ధర్మాసనం విచారించనున్నది.
thank you Saidulu. సినీ నటుడు పోసాని కృష్ణమురళికి బెయిల్ మంజూరైంది. గుంటూరు కోర్టు పోసానికి బెయిల్ ఇచ్చింది. గుంటూరు జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న పోసాని తనకు బెయిల్ మంజూరు చేయాలంటూ ఆయన తరపు న్యాయవాదులు గుంటూరు సిఐడి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పోసాని బెయిల్ పిటిషన్పై 2 రోజుల క్రితం విచారణ జరగ్గా న్యాయస్థానం వాయిదా వేసింది. బెయిల్ పిటిషన్పై వాదనలు ముగిశాయి. వాదనలు పూర్తయిన తర్వాత తీర్పును న్యాయస్థానం ఇవాల్టికి వాయిదా వేసింది. సిఐడి కేసులో పోసాని కృష్ణమురళికి గుంటూరు సిఐడి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. కర్ణాటక అసెంబ్లీలో తీవ్ర గందరగోళం నెలకొంది. కర్ణాటక అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యేలు నిరసనకు దిగారు. కాంట్రాక్ట్స్లో 4% ముస్లిం రిజర్వేషన్లపైన అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో ఆగ్రహించిన స్పీకర్ సభ నుంచి 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలను సస్పెండ్ చేశారు. తెలంగాణ హైకోర్టులో యాంకర్ శ్యామల పిటిషన్పై విచారణ జరిగింది. శ్యామలను అరెస్ట్ చేయొద్దని పోలీసులకు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. సోమవారం పోలీసుల విచారణకు హాజరు కావాలని ఆదేశించింది కోర్టు. ఇక విచారణకు సహకరించాలని యాంకర్ శ్యామలకు ఆదేశించింది కోర్టు.
తెలంగాణ హైకోర్టులో యాంకర్ శ్యామల పిటిషన్పై విచారణ జరిగింది. శ్యామలను అరెస్టు చేయొద్దని పోలీసులకు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. సోమవారం పోలీసుల విచారణకు హాజరు కావాలని ఆదేశించింది కోర్టు. ఇక విచారణకు సహకరించాలని అటు యాంకర్ శ్యామలను ఆదేశించింది కోర్టు. తనకి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు తెలంగాణ హైకోర్టులో యాంకర్ శ్యామలకు సంబంధించి పిటిషన్ దాఖలైన విషయం తెలిసిందే. ఈ పిటిషన్ పైన విచారణ కొనసాగింది. అయితే దీనికి సంబంధించి హైకోర్టు ఆదేశాలకు సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, యాంకర్ శ్యామల పిటిషన్ కు సంబంధించి హైకోర్టు ఆదేశాలేంటి?
ఇటు ఒకవైపున బెట్టింగ్ యాప్స్ కు సంబంధించినటువంటి ఆ కేసులో ఒకవైపు ఆ నటీనటులకు ఇప్పటికే పోలీసులు నోటీసులు ఇచ్చి విచారణకు పిలిపిస్తున్నటువంటి సందర్భంలోనే కొంతమంది నటీనటులు మాత్రం ఒకవైపున కోర్టును ఆశ్రయిస్తూ ఉన్నారు. కోర్టును ఆశ్రయించి పోలీసులు తమను అరెస్ట్ చేస్తారేమన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు కోర్టును ఆశ్రయించి తమకు ఈ యొక్క కేసుల నుంచి విముక్తి కల్పించాలంటూ కూడా పిటిషన్లు దాఖలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే నటి శ్యామల మీద కూడా, ఎందుకంటే ఇప్పటి వరకు కేసులు నమోదైనటువంటి 24 మందిలో శ్యామల కూడా ఒకరు. ఆమె చాలా కీలకంగా ఒకవైపున రాజకీయాల్లో ఉన్నారు, అలాగే నటిగా కూడా కొనసాగుతూ ఉన్నారు. అయితే గత కొంతకాలం నుంచి ఆమె ఇటు ఇన్స్టాగ్రామ్ వేదిక కావచ్చు, వివిధ సోషల్ మీడియా మాధ్యమాలలో బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్నటువంటి రీజన్ తో పోలీసులు వాటన్నిటిని చూసిన తర్వాత ఆమె మీద కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ కేసులో భాగంగా ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు ఆమెను విచారణకు హాజరు కావాల్సింది కూడా ఇప్పటికే ఆదేశాలను జారీ చేస్తున్న నేపథ్యంలోనే పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో నమోదైనటువంటి ఈ కేసుకు సంబంధించి తన మీద నమోదైన ఎఫ్ఐఆర్ ను క్వాష్ చేయాలంటూ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసింది యాంకర్ అలాగే నటిగా ఉన్నటువంటి శ్యామల. దాని మీద కొద్దిసేపటి క్రితమే హైకోర్టు తీర్పు చెప్పింది. తదుపరి ఆర్డర్స్ వచ్చేంత వరకు కూడా శ్యామలను అరెస్టు చేయొద్దు అంటూ కూడా ఇప్పటికే కోర్టు తీర్పు చెప్పింది. అయితే ఒకవైపున ఆమెను అరెస్టు చేయొద్దు అని చెప్తూనే మరోవైపు మాత్రం ఖచ్చితంగా పోలీసులకు సహకరించాలి, వారు పిలిచినప్పుడు మాత్రం విచారణకు హాజరు కావాలంటూ తెలియజేసినటువంటి పరిస్థితిలోనే ఎట్టకేలకు ఇప్పుడు శ్యామల విచారణకు హాజరు కావాల్సినటువంటి పరిస్థితి అయితే తలెత్తింది. మొత్తానికి కొంత ఇది ఊరట అనుకుంటున్నప్పటికీ కూడా పోలీసుల యొక్క విచారణకు హాజరు కావాలని తెలియజేసినటువంటి ఆ నేపథ్యంలోనే మరి ఆమె ఎప్పుడు పోలీసుల యొక్క బెట్టింగ్ యాప్స్ కేసులో ఎప్పుడు పోలీసులు ఎదురు విచారణకు హాజరవుతుంది అనేది కొంత చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది.
Right, thank you Ratnakumar.
సీఎం జగన్ తన తీరు మార్చుకోకపోతే ఇప్పుడున్న 11 మంది ఎమ్మెల్యేలు కూడా చేజారిపోయే ప్రమాదం ఉందన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. మచిలీపట్నంలో జరిగిన పలు కార్యక్రమాల్లో మంత్రి పాల్గొన్నారు. Why not 175 అన్న జగన్ను రాష్ట్ర ప్రజలు 11 సీట్లకే పరిమితం చేశారంటూ ఎద్దేవా చేశారు. ఇప్పుడు కూడా అలాగే వ్యవహరిస్తే ఉన్న ఆ 11 మంది కూడా చేజారిపోతారన్న విషయాన్ని జగన్ గుర్తుపెట్టుకోవాలన్నారు. సుమారు 15 రోజుల పాటు సాగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు హుందాగా జరిగాయన్నారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానన్న జగన్ తన పార్టీ ఎమ్మెల్యేలను దొంగచాటుగా అసెంబ్లీకి పంపించి సంతకాలు పెట్టించడం సిగ్గుచేటన్నారు.
ఏ రకంగా ప్రజా సమస్యల గురించి చర్చించారు. 2019-24లో అసెంబ్లీ సమావేశాలు చూడాలంటేనే చీదర పుట్టే విధంగా ఉండేది. కానీ ఇప్పుడు జరిగినటువంటి ఈ సమావేశాలు చాలా ప్రజలందరూ కూడా హర్షిస్తా ఉన్నారు. ప్రజా సమస్యల గురించి మాట్లాడుతాం కానీ ప్రజా సమస్యల మీద అధికార పక్షం కూడా అన్ని విషయాలు మొహమాటం లేకుండా అడిగినటువంటి విధానం కానీ ఇవాళ చాలా బాగా జరిగినాయి. దురదృష్టం ఏంటంటే ఒక అసమర్థమైనటువంటి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తానని చెప్పి మరి మాట్లాడిన విధానం చూస్తే ఇవాళ ఆయన సిగ్గు తెచ్చుకోవాలి. ఇవాళ మీకు ప్రజల వల్ల ప్రతిపక్ష హోదా అనేది మేము ఇచ్చేది కాదు, లేకపోతే ఇంకోళ్ళు ఇచ్చేది కాదు. ప్రజలు మీకు కేవలం 11 సీట్లు చాలరా అని చెప్పి మిమ్మల్ని కూర్చోబెట్టారు. మీరు వచ్చి ఆ 11 సీట్లో కూర్చుని మీరు అడగాలి ఏదైనా ఉంటే. దొంగతనంగా వచ్చి సంతకాలు పెట్టడం, why not 175 అన్నాడు, 11 కూర్చోబెట్టారు. ఇప్పుడు కూడా ఇదే రకంగా మాట్లాడితే రేపు జీరో. ప్రజలు నేను పంపరు. చట్టసభలు పెట్టింది ఎందుకోసం? చట్టసభలు ఉన్నది ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. ఇవాళ 11 మంది కూడా జారిపోతారు, గుర్తుంచుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇదే రకంగా మీ చెప్పు చేతలో ఉండాలని అనుకునే విధంగా వ్యవహరిస్తే ప్రజలు చీకొడతారు ఖచ్చితంగా. వాళ్ళు ఆ 11 మంది కూడా జారిపోయి సభలకు వస్తారు. అందుకనే వచ్చి దొంగ సంతకాలు పెట్టి వెళ్ళారు. ఇవాళ చూశారు కదా ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో క్యాండిడేట్లు కూడా పెట్టుకునే దమ్ము లేదు మీకు, లేదు అసలు. ఇక
ఉప్పల్ స్టేడియంలో ఐపీఎల్ మ్యాచెస్ కు భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా రాచకొండ సిపి సుధీర్ బాబు వెల్లడించారు. మ్యాచ్ల కోసం ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేశామన్నారు. మార్చి 23న Sunrisers Hyderabad, Rajasthan Royals మధ్య మ్యాచ్ జరగనుంది. 2700 మంది పోలీస్ సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశామన్న సిపి 300 మంది ట్రాఫిక్ పోలీసులు, లా అండ్ ఆర్డర్లో 1218 మంది, 12 మంది బెటాలియన్లు, 2 ఆక్టోపస్ బృందాలు, 10 మౌంటెడ్ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. అంతేకాకుండా ఉప్పల్ స్టేడియంలో 450 సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని వెల్లడించారు. స్టేడియంలోనే ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఏసీపీ సారథ్యంలో భద్రత పర్యవేక్షించనున్నట్టు తెలిపారు. ఇక స్టేడియం ఎంట్రన్స్ వద్ద స్నిపర్ డాగ్స్, బాంబ్ స్క్వాడ్తో పోలీసులు తనిఖీలు చేపట్టనున్నారు. అభిమానుల కోసం స్పెషల్గా 5 చోట్ల పార్కింగ్ ప్రాంతాలు ఏర్పాటు చేశారు.
Matches will be played over here. Total, the capacity of the stadium is 39,000, you know that. We, for that purpose, almost 3,000 police officers will be on the duty. We CC cameras and then monitoring the entire event is most important, and this is one of the desideratum for the Bandobast, will take care of it. 23rd will be 3:30. వేరే రోజులు అన్నింటిలో కూడా it will be 7:30. So 3 hours before that, D-3, it will be, the gates will be open. 19 parking places ఉన్నాయి, కానీ ఎక్కువ వరకు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ తీసుకుంటే, మెట్రో కానీ సిటీ బస్ కానీ తీసుకుంటే మీకు ట్రావెలింగ్ ఈజీ ఉంటుంది. So naturally they feel the prices will be very high. To monitor this kind of vigilance system is in place so that ఎక్కువ రేట్లలో, ఎగ్జార్బిటెంట్ రేట్లలో ఇవి తినే వస్తువులు ఏవైనా పదార్థాలు కానీ ఉండకుండా చూసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఏవైతే టికెట్స్ ఉన్నాయో అవి ఆన్లైన్లోనే కొంటున్నారు. Anyone is selling outside, this is black, this one is illegal one. If anyone is selling.